తరలిస్తున్న ట్రాక్టర్లను, అక్రమంగా ఇసుక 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 తరలిస్తున్న ట్రాక్టర్లను. చిత్రావతి నదీ పరివాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుకను తరలిస్తూ భూగర్భ జలాలు అడుగంటే విధంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీనిపై ప్రభుత్వ అధికారులకు ఎన్నో కంప్లైంట్ చేసినా కూడా ఎవరు దీనిపై స్పందించట్లేదు. ఈ ట్రాక్టర్లను ఇవాళ పట్టుకోవడం జరిగింది. యథేచ్ఛంగా ఇవాళ సెలవు దినం అనుకుని మార్నింగ్ నుంచి యథేచ్ఛంగా వేల సంఖ్యలో ట్రాక్టర్లతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. జేసీబీ ట్రాక్టర్లను నదిలో నిర్వహించి అక్రమ ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలి వెళ్ళిపోతుంది. దీనిపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ అక్రమ ఇసుక తరలిస్తున్న వాళ్ళపై క్రిమినల్ కేసులకు నమోదు చేసి వాళ్ళ ట్రాక్టర్లను సీజ్ చేసి ఈ ఇసుకనంతా పరిరక్షణ కాపాడాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు అక్రమంగా ఎక్కడ తరలిస్తున్నారు, వేల కొద్ది అమ్ముకుంటున్నారు. బయట డంపులుగా తయారు చేసుకొని ఎక్కడ చూసినా చిత్రావతి పుట్టపర్తి సరౌండింగ్ ఎక్కడ చూసినా డంపులు తయారు చేసుకొని వేల ఇసుకల టన్నులను అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. దీనిపై ప్రభుత్వ అధికారులు, పోలీస్ శాఖ వెంటనే స్పందించి అవన్నీ సీజ్ చేసి ఆ డంపులు ఎక్కడెక్కడ అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళపై ఆ స్థలాలపైన ప్లస్ ఆ ఇసుక తరలించిన వారిపైన యాక్షన్ తీసుకోవాలని బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీనిలో అధికార పార్టీ కానీ ఎవరున్నా కానీ వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని, ఇది కూటమి ప్రభుత్వం సహించదు ఇలాంటి అక్రమ తరలించడము. కూటమి పరిపాలన అంటే అందరికీ ఆమోదకమైన పరిపాలన, ఇలా అక్రమంగా తరలించాలని ఏ ప్రభుత్వం చెప్పదు. ఒకవేళ నిజంగా దీంట్లో కూటమి నాయకులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మీకు తెలియజేస్తున్నాం.